ఫస్ట్ నేనన్నా కదా.
First
మా నువ్వే మా నువ్వే ఆడతావని నువ్వు ఎన్ని సరే సరే అంటున్నావు.
First best friend ఎవరు చెప్పు నీకు?
మిట్టి పిన్ని.
అశు బాబాయ్.
సెకండ్.
సెకండ్. హలో గాయ్స్ చెప్పు.
హలో ఫ్రెండ్స్, చూడండి నాకు ఎన్ని బ్యాండ్స్ వచ్చినాయో.
Happy friendship day.
Happy friendship day.
ఒక ring.
6 6.
6 friends.
6 1 1 + 5 = 6.
Very good. Talks అని
అవునే.
మరి చెప్పవా దాని గురించి?
హాయ్ ఫ్రెండ్స్, నా ఒక ఛానల్ ఉంది నాకు కూడా, అప్పుడప్పుడు చేస్తాను.
అప్పుడప్పుడు చేస్తావు. దాని పేరేంటి?
She name over.
Name ఓవరా? Game ఓవరా? ఏమన్నావు? దాని పేరేంటిది?
నేమార్.
నేవరా?
Neymar football player.
ఆహా, ఫుట్బాల్ ప్లేయరా? ఇప్పుడు చెప్పవా ఇంట్రో? Hello guys.
Car car car. Neymar video channel, Ronaldo gaming channel.
కానీ ఉన్నాయా నీకు?
రెండు ఉన్నాయి.
రెండు.
గేమింగ్ ఛానల్, అట్లనే వీడియో ఛానల్.
అన్నం తిన్నావా నువ్వు?
తిన్న bro, chicken, mutton mutton mutton.
Chicken మటనా?
ఏ రెండు కాదు, ఒకటే.
రెండా?
ఇంకా మొక్కు.
బొక్క తిన్నావా? పూల బొక్క తిన్నావా?
పులుపు కారమ్మ మహాతల్లి.
మరి ఏంటిది మహాతండ్రి?
Bone bone.
అదే దాన్ని పూల బొక్క అని అంటారు, మటన్ల బొక్క కదా.
పూల.
అది పూల బొక్కనే.
అదే.
ఎట్లున్నది? ఎట్లుండే టేస్ట్?
బబుల్గమ్లో తుమ్మిన.
తుమ్మినావా, నమిలినావా, ఏమంటున్నావు?
బబుల్గము మింగిన మింగిన, అది మంచిగా సాఫ్ట్ ఉంది.
ఏంటిది, పూల బొక్కనా?
లోపల.
అంతే.
ఇట్లా జియ్యని పోయిందా?
అప్పుడు దిల్లే డైరెక్ట్ మింగేసిన.
డైరెక్ట్ మింగేసినావా?
అని లోపలికి వెళ్ళిపోయింది అన్నట్టు. బబ్లింగ్ మింగితే సడన్ గా అట్లా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయింది, ఆగలే నోట్ల అనగానే ఎగ్గింది లోపలికి.
నాకు రెండు ఛానల్ ఉంది.
వాటి పేర్లు చెప్పు, అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
గాయ్స్, ఫస్ట్ నేమా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని, డౌన్ ఉన్నది. రొనాల్డో ఛానల్ ఇంకా స్టార్ట్ చేయాలి అది.
అది తర్వాత స్టార్ట్ చేస్తావు. ఇప్పుడైతే నేమర్ ఛానల్ ఉంది నీకు.
వన్ ఛానలే కానీ నెక్స్ట్ అప్పుడు నెక్స్ట్ వీక్ అట్లా స్టార్ట్ చేస్తా, రోజుకి ఒకసారి.
రోజుకొక వీడియో పెడతావా?
ఆ, జామ్ జామ్.
నువ్వు మంచిగా ఉన్నావు కదా. జామ్ జామా?
అయ్యో, అది పెడితే ఇది పోతుంది మళ్ళా. ఇంకేమన్నా చెప్పు.
అరే, కొన్ని కొన్ని సార్లు అప్డేట్ చెయ్యా, కొన్ని కొన్ని సార్లు అప్డేట్ చెయ్య.
అప్లోడ్ చేస్తావా?
అరే, అప్లోడ్ చెయ్యా. నెక్స్ట్ వీక్ చేస్తా.
నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేస్తావా?
ఏ కాదు. ఇప్పుడు నేమా ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ నేమర్ ఛానల్.
నేమా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. మిలియన్ అయినాక ఇంకా గేమింగ్ ఛానల్
స్టార్ట్ చేస్తావా?
గేమింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తా.
1 మిలియన్ అయిన తర్వాత.
దేవుడా, guys, please please.
Please support చేయండి గాయ్స్.
అది కొంచెం మొత్తం డౌన్ ఉంది మొత్తం, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు.
లింక్ పెడదాం మనం కింద.
Comment below. Comments లో.
కామెంట్స్ లో పెడతాము.
కామెంట్స్ లో #శ్రీతన్ కామెంట్ చేయండి.
అయ్యా, లొల్లున్నావు కదా శ్రీతన్ నువ్వు. ఇంకేం ముచ్చట్లు? అంతేనా సంగతులు? ఆడికి పోయినాక మళ్ళా హాయ్ చెప్తాం.
ఇప్పుడు మనం ఎటు పోతున్నాం?
ఎటు పోతున్నాం చెప్పవా?
ఇప్పుడు మనం ఎటు పోతున్నాం?
వాడికి పోతున్నాం.
ఎందుకు?
పిగ్గులతో దాకా పిగ్గులు.
బాయ్, కౌస్ పిగ్గులు కాదు.
ఓయ్, ఎండ మామ, సూర్యుడు మామ.
ఎండ మామ, సూర్యుడు మామ. చందమామ సూర్యుడు మామ కాదు, సూర్య భగవానుడు, సూర్యుడు తండ్రి.
సూర్యుడు మామనే అంటాడు వాడు. చందమామ అన్నప్పుడు సూర్యుడు మామనే.
సూర్యుడు మామ.
కొంచెం రివర్స్ ఉంది కదా, చూడండి.
ఆడకు పోయినాక మళ్ళీ హాయ్ చెప్దాం. ఇప్పుడు బాయ్ చెప్పేద్దామా?
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాం ఆవుల దగ్గరకు పోయినాక.
ఆవుల దగ్గర పోయినాక కంపల్సరీ కలుస్తాం. Be like and subscribe to my channel.
Please guys, bye.
Bye friends. నాకే మస్తు టాలెంట్ ఉంది. యో యో యో.
నీకుందా? నాకన్నా కదా ఇప్పుడు మీ నీకు టాలెంట్ ఎక్కువ ఉంది అశుబాబాయ్ కంటే అని అంటే.
ఇద్దరికి ఉంది టాలెంట్. యో యో యో.
ఎవరిద్దరికి?
అశు బాబాయ్ కున్ను నాకు అను.
కాదు, ఎవరికి ఇద్దరుకున్నా చెప్పు శ్రీతన్.
ఏ ముగ్గురికి ఉందని. అశుబాబాయ్కి, నాకు, మితి మితికి.
అశుబాబాయ్ ఏదన్నా వీడియోలో మాట్లాడతాడా అసలు?
ఆ, మాట్లాడతా తీరు.
మాట్లాడాడు.
ఓ చూడు.
మాట్లాడాడు.
ఇక మోతి పడతాం ఫ్రెండ్.
ఎట్లా? మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు.
మీరు కూడా ట్రై చేయండి సేమ్.
ఎట్లా?
అశుబాబాయ్ లెక్కనే.
అశుబాబాయ్ లెక్క గుండు చేసుకోమంటావా?
ఎస్ ఫ్రెండ్స్, ఎస్. గుండె వేసుకొని గుండు బాస్ అంత మీ అందరిని. యో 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 యో. రోజుకి రెండు ఫోటోలు, రోజుకి రెండు.
రోజుకి రెండు వీడియోలు అప్లోడ్ చేస్తాం ఇంకా మేము, నేను నువ్వు శ్రీతన్ కలిసి.
అవును, మా పిచ్చి బాబీ వస్తారు.
పిచ్చి?
మా పిచ్చి బాబీ ఎవరు వస్తారు?
పిచ్చి బాబాయ్ ఎవరు? అశు బాబాయ్ నిన్ను పిచ్చోడు అన్నారు. అయ్యయ్యయ్యో, బండి పోతుంది, పక్కకు పక్కకు.
అంత గుర్తుతే పసక్కు.
మంచిగా.
ఇక ఇక్కడ తగ్గితే ఏ బ్యాగ్ వస్తాయి.
అవును, నీకు బాగానే తెలుసు ఎయిర్ బ్యాగ్ వస్తుందని.
అట్లా కాదేమన్నా మాట్లాడు, ఏదన్నా చెప్పు.
అలా బోర్ కొడుతుంది ఫ్రెండ్స్. మాకు బోర్ కొడితే మీరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు.
చేస్తలేరు.
నెక్స్ట్ టైం పెద్ద అయినాక బైక్ వీడియోలు పెడతా చూడండి.
బైక్ వీడియోలు పెడతాడు అట్నే. ట్రావెలింగ్ వీడియోసా?
ట్రావెలింగ్ వీడియోస్ కాదు, స్టంటింగ్ వీడియోస్.
స్టన్సా?
అవును.
నీకు సైకిల్ ఒకటి వచ్చా ఫస్ట్?
రాలే కానీ ఇంకా ఇంకా తొక్కలేను తొక్కలేను, పంచలేను మొత్తం.
తొక్కుతలేవా ఇంకా? అయ్యో, చేయించలేరా మరి?
ఏ చేంజ్ చేస్తా అని మళ్ళీ ఏం తెలియదు. ఏ స్పైడర్ సంపు సంపు.
అమ్మ అమ్మ, స్పైడర్ వచ్చింది అసలు.
నా పేరు గుర్తు.
స్పైడర్ మ్యాన్ అవుతావా? అయ్యో, నిజంగా వేసిండు.
యో యో.
వెబ్ వస్తుంది.
డైరెక్ట్ గ్లాస్ పలగొట్టి యో
కార్ లేస్తుంది మొత్తం.
అవును, ఈ కార్ దుక్కు పడ్డు గుద్దుతే డైరెక్ట్ భూమి లేకపోతే పోతుంది.
ఏమనుకుంటున్నావు?
ఇంకా కెప్టెన్ అమెరికా పవర్ఫుల్ ఉన్న కెప్టెన్ అమెరికా థార్ ఇష్టం.
తారా?
ఆయనే కెప్టెన్ అమెరికా థార్ హ్యామర్ ని లేపిండు.
లేపిండా?
కారు ఒక సీన్ లో కెప్టెన్ అమెరికా ఒక సాంగ్ లో ఇట్లా అన్నారు.
హల్క్.
హల్క్ కాదు, అప్పుడు కెప్టెన్ అమెరికా చూ అన్నారు. అప్పుడు థార్ హ్యామర్ నాకు చేతిలో వచ్చింది, నాకు అర్థం కాలే. థార్ ఇంకా పవర్ఫుల్, కెప్టెన్ హీరో మాత్రం
కెప్టెన్ అమెరికా.
ఒకసారి థానోస్ నే అవుట్ చేసిండు.
థానోస్? వీళ్ళంతా ఎవరు అసలు?
థానోస్ పిచ్చోరారు.
థానోస్ పిచ్చోడా? వానికి ఇక్కడ అన్ని స్టోన్స్ ఉంటాయి, వాడేనా థానోస్ అంటే?
ఒకటి పవర్ఫుల్ హ్యాండ్ ఉంటుంది దానికి.
దానికి అన్ని స్టోన్స్.
పర్పుల్ కలర్ ఉంటారు ఆరు. ఆరు.
ఆడా?
ఆ పెద్ద దొంగనా కొడుకు. స్పోర్ట్స్.
పోర్షా. అమ్మో రే, అన్ని తెలుసారా నీకు?
పార్ష్.
పోర్షానే అంటారు.
పోర్షా.
ఫారెన్ లో పోర్షా.
కారు ఫాస్ట్ తెలుసు కదా నీకు. దానికి ఇంకో మాట ఉంది కానీ off road king, off road king.
అదేంటిది?
ఏ fast off road king same అది వేరే టైప్ ఉంది. అది ముందట వేరే ఉంటది.
దేనికి?
తొక్క పని తొక్క.
తొక్క వారేసుడు కదా. అయ్యో, మనం ఎటు పోతున్నాం?
సో సిల్వర్ వేసుకున్నంత స్ట్రాంగ్.
సీట్ బెల్ట్ వేసుకుంటే స్ట్రాంగ్ ఉంటారు కదా. చెప్పు అందరికి, అందరు కార్లో పోయేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోండి అని చెప్పు.
అగో బాబీ ఎంత లాగున్నాడు, నేను ఎంత సన్నగున్నాడు.
సీట్ బెల్ట్ వేసుకోవాలి.
సీట్ బెల్ట్ వేసుకోవాలి.
యాక్సిడెంట్ అయింది అనుకో, బొక్కలు బొక్కలు బొక్కలు.
బొక్కలు చురచుర అవుతాయి. అందుకే చురచుర కావద్దంటే సీట్ బెల్ట్ వేసుకోవాలి.
అక్కో, మనం వచ్చేసినాం.
ఏడుకొచ్చినాం?
వాడికి ఎప్పుడు పోయే మనం?
ఇప్పుడు పోతున్నాం. నీకు నిద్ర వస్తుందా?
సరే.
మొన్న ముఖం చూస్తే నిద్ర వచ్చినట్టే ఉన్నది.
కాంచనా.
<laughs> ఓ చిన్న కుక్క.
ఏది, ఏది?
గడగాడ.
చెప్పు చెప్పు.
ఇది ఏదో బ్రాండ్ ఉంది. ఇది కాదు. రామదూత రైతు జాక అందరి పుత్ర సుమరాక మహాదీత కిటి రమజురన్ కుపతి శివాచర బతక సంగీ కంచన వేర బలి భారత కాని కుంచి కుంచి దేశ హారవజ్య రవిష రావ కాని జయపుర్ జయపుర్ అంటే.
ఎవరు నేర్పించిండ్రు?
నాకు తెలుసు.
అదే ఎట్లా తెలిసింది నీకు?
నాకు తెలుసు.
దిమాగ్.
అవును, తెలుసు.
ఆ దిమాగ్ లోపలికి ఎవరు పంపించిండ్రు అది?
ఆ మమ్మీ చెప్పిందా?
ఇంకెవరు, మన దేవుడే.
ఎవరు?
హనుమంతుడు.
హనుమాన్ మూవీయా?
హనుమంతుడు అంటే హనుమాన్ మూవీ అంటున్నాయండి. వచ్చాక.
వచ్చేసాం వచ్చేసాం, మనం వచ్చేసాం, మన డెస్టినేషన్ రీచ్ అయ్యాం.
అవును, ఉండక్క.
ఉంటా తమ్మి, నేనేడికి పోతా తమ్మి, నిన్నిడిచి. జాగ్రత్తగా నిన్ను ఇంటికి పట్టుకపోయేది నేనే తమ్మి.
బండి ఉందండి, ఒక్కటి లేడు.
వామ్మో, ఎన్నావులే.
60 ఉండొచ్చు.
ఒక మేక కూడా ఉన్నది.
అక్క కట్టేసిందే మేక.
నేనైతే చిన్న ఆవును చూసుకొని దానికి పెడతా. అక్కడ ఒక బుజ్జి ఉన్నది. హలో ఫ్రెండ్స్, చిన్న పాప ఫ్రెండ్స్.
గర్రాలు ఎక్కడికి వచ్చిన అగో
నాటుకోళ్ళ. అమ్మో, గిది ఎంత పెద్ద ఉంది. ఇగో గిది. వామ్మో, గిది ఇగో చిన్న పాప. దాన్ని ఏమనకు, వాళ్ళ మమ్మీ కొడుతుంది మళ్ళా మనని.
క్యాన్సర్ కొడుతుంది సేమ్ అట్లనే.
అవి
शुरू करेंगे पुगनूर गाय से पहले।
రెడీగా ఉన్నాయి అవి.
कभी नहीं पकड़ता हाथ, कुछ भी नहीं करता, सीधा खिलाते जाइए फटाफट।
ఆమె చిన్న వాటికి పెడుతుంది. నేను చిన్న వాటికి పెడతాం.
तो नहीं मालूम है हाथ है बोल के।
ముట్టచ్చా?
ముట్టచ్చా? ముట్టచ్చా? ముట్టచ్చా? నాకు భయమైంది, పైకి అక్కడ ఉంటే చిన్నగా ఉంది.
అక్క, ఇంకా చిన్న ఉండదు పో రెండు.
ఏం కాదు, నేనే ఉన్నా కదా, ఏం చేయండి చూసా? భయం కాదే పోతుంది.
గుర్తు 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 నువ్వు గుర్తు. దాని తోకతను కొడుతుంది నీకు. అద్దంటదా? అది భయపడుతుంది. నాకు భయం. ఏ, మెల్లగా పడతావు. ఇదేందో గమ్మున తన్నడానికి వస్తుంది. పాపం మాత్రం తప్పు.
ఆయన
इधर से इधर से देख इसको उठाया। हाथ तो झट गया था, थोड़ा आगे हाथ बढ़े थोड़ा।
ఆ నాలుగో తీసుకుంటుంది అక్క.
భయం అవుతుంది.
దానికి జారుతుంది.
చేతి కడుక్కున్నావు కదా. ఇది ఒకదాన్ని.
నేను సన్ రూఫ్ ఎక్కినా. ఇంత మంచిగా వెదర్, మంచిగా వెదర్, మంచిగా మంచిగా మంచి మంచిగా అన్నీ ఉన్నాయి.
మంచి వెదర్, మంచిగా చుట్టూరంగా
వాయు వచ్చేసారు. చూడండి, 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 ఎంత బాగుంది.
కాలేజ్ నుంచి మా మిట్టు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా. కాసేపు అక్కడ ఉండి మా ఇంటికి పోతా, మా ఇంటికి పోతా అని సతాయించుకోలేక.
కాసేపు అయినాక మా ఇంటికి పోతా, మా ఇంటికి పోతా అని ఎడతాడట. గట్టిగా చెప్పాలి, ఎందుకంటే
హాయ్ ఫ్రెండ్స్, మేము పొలాల దగ్గరికి వచ్చినాం.
పొలాల నుంచి పోతున్నాం కరీంనగర్కి.
అవునా?
Sunday fun day, happy friendship day.
Yes.
Yes కాదు, నువ్వు కూడా చెప్పు.
సండే అంటే అందరికి ఫన్ డే, కానీ మాకు మాత్రం friendship day.
కానీ మాకు ఇవాళ Friendship day.
You.
అయ్యో, నాకొక బ్యాండ్, నీకెన్ని bands?
5, 6, 5 plus
1 ring.
Car 5 bands plus 1 ring equal 6.
6 6. Enjoy చేస్తున్నావా?
Yeah.
నీకు మాట ఇచ్చినట్టు పొలాలల్లో తీసుకొచ్చిందా? అయిపోయింది అయ్యా నీకు నాకు కథం.
అయిపోయింది. Wait wait wait.
Oh my God.
నేనైనా నాకేం కాదు, ఇక్కడ పట్టుకున్నాను.
నేను ఇగో పట్టుకోలే, ఫోన్ పట్టుకున్నా కదా, ఇప్పుడు పట్టుకుంటా. ఇంకేం సంగతులు?
ఇప్పుడు మా మిట్టు పిన్ని ఇంటికి పోతున్నాను.
లేదు, ఇప్పుడు మీ ఇంటికే వెళ్తున్నాం మనం.
కాస్త ముందు.
కాస్త ముందు కాదు, కాస్త తర్వాతే.
కారు కాస్త ముందు వస్తున్నాయి.
ఆహా, కాసేపు ఉండు, పోయినాక చూద్దాం. అక్కడ వాటర్ ఉన్నాయి చూడు, చుట్టూరా చూడు. ఎంత మంచిగా ఉందో పొలాలేసి వరి పెట్టి మన నీళ్ళు ఉండి. కోళ్ళ ఫారం, కోళ్ళు ఉంటాయి దాంట్లో. కోళ్ళ దగ్గరకు వచ్చినాం, వాటర్ దగ్గరకు వచ్చినాం.
అలా ఈత అలా మంచిగా ఆడుకుంటే క్రికెట్ అలా.
అటు నుంచి ఇటు వస్తున్నాయి నీళ్ళు. తీసుకొచ్చిందా నీళ్ళ దగ్గర కూడా? చూడండి friends,
అగో బర్రెలా వచ్చినాయి.
happy monsoon, happy friendship day.
అంటే అయింది.
Happy monsoon, happy rainy season అంటున్నా. ఇటు గిట్టు గిట్టు చెరువు ఉంది చూడు, అగో. అరే దీని మీద నుంచి నీళ్ళు పోతే మజా వచ్చినాయి ఇప్పుడు. అగో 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 అగో, వావ్.
గ్రాబు కాదు, సేమ్ వాటర్ ఫాల్స్ లెక్కనే ఉంది. ముస్తఫా ముస్తఫా.
వాటర్ ఫాల్స్ ఇక అది. కొన్ని రోజులైతే ఈ రోడ్ పై నుంచి కూడా వాటర్ పోతాయి తెలుసా?
ఎందుకు?
అంతే కదా. మీరు కూడా వర్షాలు పడినప్పుడు వర్షాకాలం ఊర్లలో తిరగండి అని చెప్పు.
ఇట్లనే చెప్పు.
మీరు వర్షాకాలంలో ఊళ్ళో తిరిగింది ఆ కిక్కే వేరు. మంచిగా చల్లగా వస్తుంది.
చల్లగా గాలి, నీళ్ళు. మీ మమ్మీ మిస్. మంచిగా కూర్చోడానికి అది.
Mustafa, Mustafa,
Don't worry Mustafa, కాలం నేనేస్తాం ముస్తఫా. తర్వాత?
Mustafa, Mustafa,
Don't worry Mustafa, కాలం నేనేస్తాం ముస్తఫా. తర్వాత చెప్పు. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. దా, మంచిగా టైం పాస్ చేసినావు, thank you, bye. పో. ఆ, ఇంట్లోనా? ఎంజాయ్ చేసినావా నువ్వు?
అట్లా మా శ్రీతన్తో ముచ్చట్లు పెడుతూ ఫ్రెండ్షిప్ డే ఖతం చేసుకున్నాం. Hope you like the video. Thanks for watching. Bye.